సభకు నమస్కారం, గురువుగారికి నమస్కారం. ఈరోజు మనందరి జీవితాల్లో ఒక మంచి ఆలోచనతో మనమందరం ముందుకెళ్తున్న ఒక శుభ సందర్భం. మీరందరు ఇక్కడికి యుగ తులసి గోక్షేత్రానికి విచ్చేసి ఐదంచెల వ్యవసాయ విధానాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని దాన్ని పాటించాలని దృఢ సంకల్పంతోన విచ్చేసినందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను ఒక వర్డ్ వాడా, రావడం వేరు, వినడం వేరు, చేయడం వేరు. లాస్ట్ క్లాస్ అంతా విని సాయంత్రం మేము పోయేటప్పుడు ఒక దృఢ నిశ్చయంతో మేము చేస్తాం అని అప్పుడు గట్టిగా ఒక సంకల్పం చెప్పుకొని వెళ్ళాల్సిందిగా ఇప్పుడే కోరుతున్నా నేను. మీరు ఇదంతా ప్రోగ్రాం మంచిగానే వినకపోతే, రేపు ఆచరణలో పెట్టాలనే ఆలోచన లేకపోతే, మీరు లాస్ట్ చేసే వాగ్దానం ఏదైతే ఉందో అది వేస్ట్ అవుతుంది. సో దయచేసి మీరందరూ మంచి మనసుతోన, సర్వోదయంతోన మనం మంచి గోవుల నడమ ఉన్నాం. ఇవాళ మేము అదంతా అనుభవిస్తున్నాం. ప్రకృతికి మనం ఏం చేస్తున్నామో దానికి డబుల్, త్రిబుల్, టెన్ టైమ్స్ ప్రకృతి మనకిస్తుంది. ఇది వాస్తవం, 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 నగ్న సత్యం. మీరందరూ ఇవాళ ఒక ఉద్యమంలాగా నడుస్తున్న తరుణం ఇది. మనం స్వతంత్రం తెచ్చుకొని చాలా సంవత్సరాలు అవుతుంది, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు లెక్క పెట్టుకుంటూ పోతున్నాం. మనకు స్వతంత్రంతో పాటు మనకు చాలా బ్యాడ్ హ్యాబిట్స్ను, మన ఆరోగ్యాలను మొత్తము ఖరాబ్ చేసే విధంగా, చెడిపోయే విధంగా మనకు ఇంట్రడ్యూస్ చేసిపోయినటివి చాలా ఉన్నాయి. వాళ్ళు అప్పుడేమో డైరెక్ట్గా మనల్ని పరిపాలించిర్రు, ఇప్పుడు ఇండైరెక్ట్గా మనను శాసిస్తున్నారు. దాని నుంచి మనం బయటికి రావాలి అని అంటే పాలేకర్ గారి లాంటి వారు, విజయరామారావు గారి లాంటి వారు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి నడుము కట్టి వాళ్ళ జీవితాలు దీనికి పణంగా పెట్టి పనిచేయబట్టి ఇవాళ మనందరం ఇంతమందిమి ఈ సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పి ఇప్పుడు ఇది స్పీడ్గా అవుతున్న సందర్భంగా మనమందరం ఇక్కడ ఒక దగ్గరికి వచ్చినాం. అప్పుడు వాళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు చేసిన ఉద్యమాన్ని ఇవాళ ఈ సోషల్ మీడియా ద్వారా మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మనం మంచిని వాడుకుందాం. ఆ మంచి ఏంది అంటే ఈ దాన్ని చాలా స్పీడ్గా ప్రచారం చేద్దాం. మీరు కూడా ఇది విన్నది ఇక్కడనే మర్చిపోకుండా, మీరొక్కరే చేయకుండా మీ జీవితాన్ని కూడా దీనికి అంకితం చేస్తూ మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యంతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ అందరి ఆరోగ్యం మంచి చేసే అవకాశం మీకు అందరికీ ఈ విధంగా మనకు యుగ తులసి ఫౌండేషన్ వాళ్ళు కలిగిస్తున్నందుకు వారికి సభాముఖంగా శివకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది ఒక యజ్ఞం లాంటిదండి. వెనకటికి రాజులు యజ్ఞాలు చేసేవాళ్ళు, దానికి అందరూ తోడ్పడేవాళ్ళు. ఇవాళ కూడా భారతదేశంలో ఈ పుణ్యభూమిలో, ఈ కర్మభూమిలో మనమందరం కూడా యజ్ఞం చేస్తున్నామండి. ఆ యజ్ఞం ఏంది అని అంటే అందరికీ ఆయురారోగ్యాల యజ్ఞం ఒకటి, భావి భారతదేశానికి మంచి పౌరులను అందించే యజ్ఞం. వాళ్ళ మన తాత ముత్తాతలు చాలా బ్రహ్మాండంగా హెల్దీగా ఉన్నారు, మనము లేము, మన పిల్లలు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్లు ఉన్నారు. వచ్చే మనమళ్ళనన్నా హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ తాత ముత్తాతల స్టేజ్కి తీసుకెళ్ళాలి అని అంటే మనమందరం ఈ ఉద్యమంలో నడుముగట్టి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మీ వంతుగా మీరు ప్రయత్నం చేస్తూ ఈరోజు ఈ జరిగే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ SPk పద్ధతిలో వ్యవసాయాన్ని ప్రచారం చేస్తున్న పితామహుడు, గురుతుల్యులు విజయరామారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ యుగ తులసి ఫౌండేషన్ ద్వారా కలేబరాలకు పోయేటువంటి పశువులను దానిని రక్షిస్తూ వాళ్ళ గో సంపద చాలా బ్రహ్మాండంగా పెంచే విధంగా గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఒక కమర్షియల్ చేసినంత ఏదో ఆవులు వచ్చినాయి మేము దానిలో ఏదో కాపాడుతున్నాము అనే కాకుండా ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఆ ఆవులకు ఇస్తూ మంచి వైద్యం కొరకు ప్రయత్నం చేస్తూ ఆ ఆవులను రక్షిస్తున్నటువంటి వ్యక్తి మన శివకుమార్ గారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, ఇవాళ భూమి పులకించాలి, భూమిని నాశనం లేపొద్దు, భూమి ద్వారా మనం వస్తున్నటువంటి ప్రోడక్ట్స్ని మనం వాడి మంచి ఆరోగ్యంగా ఉండాలి. మనం మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ ఏది ఆరోగ్యంగా ఉండాలి? భూమి ఆరోగ్యంగా ఉండాలి. భూమి ఆరోగ్యంగా ఉండాలంటే గోవు ఆరోగ్యంగా ఉండాలి. గోవు ఆరోగ్యంగా ఉన్నప్పుడు భూమి ఆరోగ్యంగా ఉంటుంది. భూమి ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, మన సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, మన రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటుంది, మన దేశం ఆరోగ్యంగా ఉంటుంది. ఎవరో ఒక మహానుభావుడు ఆయన ఇరవై ఏళ్ళప్పుడు బయలుదేరిండట, ఈ ప్రపంచాన్ని మంచిగా చేయాలని బయలుదేరిండట.
ఈ ప్రపంచాన్ని మంచిగా చేయాలని బయలుదేరిన వ్యక్తి ఇరవై ఏండ్లు ప్రపంచం మొత్తం తిరిగినట్టు బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలని. ఇరవై ఏండ్ల తర్వాత ఆయన జ్ఞానోదయం ఏంటంటే, నేను ప్రపంచాన్ని మంచిగా చేయలేను, అట్లీస్ట్ నా దేశాన్నన్నా మంచిగా చేస్తా అని మన దేశానికి వచ్చిండట, ఆయన దేశానికి వచ్చిండట. ఓ ఇరవై ఏళ్ళు కష్టపడ్డంట దేశమంతా బాగు చేయాలి, దేశమంతా బాగు చేయాలని చెప్పి. ఆయనకు ఎంత వయసు వచ్చింది అప్పటికి? ఇరవై ప్లస్ ఇరవై ప్లస్ ఇరవై అరవై వచ్చింది. అప్పుడు జ్ఞానోదయం ఏంటంటే, అరే అరే దేశం కూడా బాగు చేయలేను, నా రాష్ట్రాన్ని మంచిగా చేసుకుంటాను రాష్ట్రానికి వచ్చిండట. అప్పటికి ఆయనకు ఎనభై ఏళ్ళు వచ్చినాయి. అప్పుడు జ్ఞానోదయం ఏంటంటే, రాష్ట్రం కాదురా నాయన, ఫస్ట్ నా కుటుంబము, నా ఊరు, నా ప్రాంతం చేసుకుంటే ఆటోమేటిక్గా అంత అవుతుంది అని అనుకొని అప్పుడు జ్ఞానోదయం ఏంటంటే పాపం ఆయనకు అప్పటికి ఎనభై ఏళ్ళు వచ్చినాయి. సో అట్లా కాదండి, ఎక్కడ స్టార్ట్ చేయాలి? ఫస్ట్ మన ఇంట్లో. ఫస్ట్ నీ మనమళ్ళు, మనమరాళ్ళు, నీ కొడుకులు, కో కోడళ్ళు, నీ భార్య, మీరు ఆరోగ్యంగా ఉన్నారా అని చూడాలి అని అంటే మీరు ఫస్ట్ మీకున్న చిన్న కమతం ఐదు వందల గజాలు కానీ రెండు వందల గజాలు కానీ ఒక సిక్స్టీ బై సిక్స్టీ ఒకటి పెట్టుకొని దానిలో మీ ఇంటికి ఒక ఉప్పు తప్ప తతిమై మొత్తం ఆడ పండించుకోవచ్చు అండి. ఉప్పుకు కూడా మన ప్రవీణ్ గారు ఉన్నారు, వారు కూడా ఇది చేస్తారు. నూనెకు గానుగలు ఉన్నాయి, ఆ నూనె గానుగలకు కూడా రాజుగారు ఉన్నారు. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు వాళ్ళ జీవితాన్ని పన్నంగా పెట్టి ఇక్కడ వర్క్ చేస్తున్నారండి. అందుకొరకు మీరు ఏదో ఆషామాషిగా వచ్చినామని కాకుండా వక్తలు ఏ సమాచారాన్ని ఇస్తుర్రో మీ పెన్ను బుక్కు రెడీగా పెట్టుకొని ప్రతి సమాచారాన్ని మీరు నోట్ చేసుకొని ఆ సమాచారాన్ని క్లుప్తంగా పాటించాలండి. ఇలా చాలామంది పోయి వచ్చినాం హ్యాపీ అని మీ మనసు కొంచెం సంతోషం అవుతుంది, రేపంతా మంచిగా నిద్రపోతారు, ఒక వారం అయినాక మళ్ళీ అన్ని మర్చిపోతారు. అంటే మానవ నైజం చెప్తున్నా. నేనైతే గురుగారి ఒక కరోనా కొద్ది ముందర కలిసిన ఇంప్లిమెంటేషన్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు రాజకీయ ఒత్తిడిలు, నాకు స్కూల్స్ ఉన్నాయండి, ఆ ఒత్తిడిలతోన నేను ఫుల్ ఫ్లెడ్జ్గా చేయలేక పార్ట్ టైం ఎనిమిది సంవత్సరాల నుంచి SPk పద్ధతిలో వ్యవసాయం చేసుకుంటూ వచ్చా. కానీ మొన్న నా రాజకీయంలో పీరియడ్ అయిపోయింది, పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాక ఇప్పుడు ఫుల్ టైం అగ్రికల్చర్ చేస్తున్నాను. నేను వేరే ఇంక ఏ పని లేదు, పొద్దున్న లేవడం, పొలానికి పోవడం, సది కట్టుకోవడం, ఆడనే తినడం, సాయంత్రం ఇంటికి పోవడం. ఈ పద్ధతిలో గురువారి హస్తాల మీద జూన్ ఆరో తారీఖు రోజు పన్నెండు బాక్సులు ఫైవ్ లేయరింగ్ పెట్టినా అండి. మొన్న డిసెంబర్ పన్నెండో తారీఖు మరొక పన్నెండు బాక్సులు పెట్టిన, అది పదమూడు అంటే హాఫ్ హాఫ్ బాక్సులతోనే కలుపుకుంటే మొత్తం ఇరవై ఐదు బాక్సులు పెట్టినామండి. ఈ ప్రేరణ అంతా కలిగించడానికి గురువుగారి దగ్గర ఒక నాలుగు సార్లు ఐదు సార్లు కలిసిన తర్వాత మాటలు కాదు చేతలలో చూపించాలి అని చెప్పి, ఆ తర్వాత శశిధర్ గారి ఆరో ఆధ్వర్యంలో మేమందరం ఒక అరవై మంది డెబ్బై మంది గుజరాత్ వెళ్ళి, గుజరాత్లో కూడా అక్కడ రైతులు ఏమేం చేసిర్రు, వాళ్ళ లాభాలేంటి, వాళ్ళ నష్టాలేంటి, వాళ్ళ కష్టాలేంది. ఒకటి మాత్రం నిజం సార్, నేను ఇప్పుడు నష్టాలన్నా ఎవరికి నష్టాలు వస్తాయి అని అంటే ఎవరైతే మంచి చేయరో వాళ్ళకి నష్టాలు వస్తాయి. కష్టాలని మాత్రం ఉండవు అని నేను అన్నాను, కష్టాలు ఉంటాయి. కష్టం లేనిది లాభం అయితే లేదు. మీరు అందరూ ఇక్కడ వచ్చి కూర్చున్నారు, మార్నింగ్ నుంచి ఎప్పుడో లేచిర్రు, స్నానం చేసిర్రు, మీరు అంతా చేసుకున్నారు, కష్టపడరా లేదా ఇటు దాకా రానికి? ఎందుకు కష్టపడరు? మీకు ఇష్టం ఉంది కాబట్టి కష్టపడరు. ఎస్, లాస్ట్కి ఏంటంటే ఇక్కడ కూడా మీరు ఇష్టంగా కష్టపడితే ఫలితం గ్యారెంటీ ఉంటుంది. దానికి మేమందరం నిదర్శనం. అందుకొరకు మీరందరూ కూడా క్షుణ్ణంగా విని పేపర్ మీద మంచిగా రాసుకొని ఇంటికి వెళ్ళి మీరు ఇంప్లిమెంట్ చేస్తూ ఫస్ట్ మీ ఈ కుటుంబాన్ని రక్షించుకోండి ఈ విష ఆహారాల నుంచి. ఆటోమేటిక్గా మీ హెల్త్ అన్నీ చూసినాక మీ అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు ఏరా ఏమో చేస్తున్నావు, మీరందరూ మంచిగా, మీ ముఖం ఎప్పుడు ఎందుకో కలకలగా ఉంటుంది, ఎందుకో ఇంత ఆనందంగా ఉంటుంది, ఎందుకు ఇట్లుంటుంది అంటే మనం హృదయం ఆనందంగా ఉంటుంది, మన భోజనం ఆనందంగా ఉంటుంది, మనం తినే ఆహారం మంచిది కాబట్టి మన ఫేస్ అంతా ఎప్పుడు ఎట్లా ఇట్లా వెలుగుతుంటుంది. అది ఆకర్షణ శక్తి అంటారు. ఈ విశ్వంలో ఉంటుంది, అది అతీత శక్తి అంటాం. ప్రతి ఒక్కరికి ఆరా ఉంటుంది. ఆ ఆరా ఎంత డెవలప్ అవుతుంది అంటే మన ఇన్నర్ ఎంత మంచిగా ఉంటే మన ఆరా అంత మంచిగా డెవలప్ అవుతుంది. వివేకానందునికి పదకొండు వేల కిలోమీటర్లు అటువంటి ఆరా ఉన్నది కాబట్టి ఇవాళ ఆయన నూట ఇరవై తొమ్మిది నూట ముప్పై తర్వాత కూడా మనం అందరం ఆయనను జ్ఞాపకం పెట్టుకొని పూజిస్తున్నాం. సో మీ ఆరా కూడా అట్లా డెవలప్ కావాలంటే మీరు తీసుకునే ఆహారం అట్లుండాలి, మీ ప్రవర్తన అట్లుండాలి. ఇందాక సార్ ఎవరో చెప్తూ మనం పనిచేస్తూ మనం మంచిగా ఉంటూ అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. గురువుగారికి శివకుమార్ గారిని దీన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.